Telangana Times News కి స్వాగతం. సరిగ్గా రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పై తారీఖు నాడు మన తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. ఈ యొక్క ఎన్నికల్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. గౌరవ రేవంత్ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రిగా డిసెంబర్ ఏడు నాడు పదవీ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అంటే ఒక రెండు సంవత్సరాల కాలం అనేది పూర్తిగా పూర్తయింది. మరి ఈ సందర్భంగా నేను ఎస్సీ రైట్ ప్రొఫెషన్ సొసైటీ ద్వారా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మిగతా మంత్రివర్గానికి అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ సందర్భంగా కొన్ని విషయాలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలని ఈ వీడియో ద్వారా నేను మాట్లాడడం జరుగుతుంది. ఎందుకు మాట్లాడుతున్నానంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి ఎన్నికల్లో అనేక హామీలు ఇచ్చింది. ఆ హామీల్లో ఈనాడు ఉచిత బస్సు ఒకటి, గృహజ్యోతి అనే ఒక స్కీమ్, అంటే ఉచిత కరెంటు, ఉచిత బస్సు, ఈ రెండు స్కీమ్లు మాత్రం పర్ఫెక్ట్గా అమలు చేయబడుతున్నాయి. మరి మిగతా ఆరు గ్యారంటీలు ఏవైతే ప్రభుత్వం ఇచ్చిందో ఆరు గ్యారంటీలలో మళ్ళీ కొన్ని ఉప స్కీమ్లు ఉన్నాయి. ఇవి అధికారికంగా ఆరు గ్యారంటీలు ప్రకటించడంతో పాటు అనేక స్కీమ్లను, అనేక పథకాలను మరి ఆ వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో పొందుపరచడం జరిగింది. మరి దాంట్లో ముఖ్యంగా చేవెల్లాలో జరిగినటువంటి ఒక సమావేశంలో ఎస్సీ ఎస్టీలకు కాంగ్రెస్ పార్టీ గనక అధికారంలోకి వస్తే సుమారు పన్నెండు లక్షల రూపాయలను అంబేద్కర్ అభయహస్తం పేరు కింద ఒక స్కీమ్ పేరుతో అనౌన్స్మెంట్ చేసి ప్రతి సంవత్సరం ఈ అంబేద్కర్ అభయహస్తం పథకాన్ని అమలు చేయడానికి గాను ప్రతి సంవత్సర బడ్జెట్లో తగిన నిధులు ఏర్పాటు చేసి ప్రతి ఒక్క దళిత గిరిజన కుటుంబాలని వ్యాపారవేత్తలుగా మరి ఎదిగేటట్లు చేస్తామని చెప్పి చేవెల్లాలో ప్రకటించడం జరిగింది. దీ దీన్ని చేవెళ్ళ డిక్లరేషన్ అని పిలుస్తారు. చేవెళ్ళ డిక్లరేషన్ అంటే అంబేద్కర్ అభయహస్తం అనే స్కీమ్ను కాంగ్రెస్ పార్టీ అధికారికంగా ప్రకటించి తమ ప్రభుత్వం అధికారంలో కనుక వస్తే దీన్ని నిర్విఘ్నంగా పూర్తి చేస్తామని ప్రకటించడం జరిగింది. మరి ఇప్పుడు రెండు సంవత్సరాల కాలం అయిపోయింది. ఏ ఒక్కరికి కూడా అంబేద్కర్ అభయహస్తం అనే పథకం ద్వారా ఒక రూపాయి కూడా కేటాయించలేదు. అంటే ఎందుకు చెప్తున్నా అంటే పన్నెండు లక్షల రూపాయలు ఇస్తామన్నది ప్రభుత్వం ఒక లబ్ధిదారునికి. గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దళిత బంధు అనే పథకాన్ని తీసుకొచ్చేసి నియోజకవర్గానికి కొన్ని వందల చొప్పున ఒక సుమారు లక్షల మందికి కూడా ఈ పథకం ద్వారా ఒక లబ్ధిదారునికి పది లక్షలు ఇచ్చింది.
ఈ పది లక్షలు కేసీఆర్ మాజీ ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు చాలా మంది లబ్ధి పొందారు. ఈ రోజు కూడా కేసీఆర్ గారిని గుర్తు చేసుకుంటున్నారు. మరి ఈ పథకాన్ని బీట్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని అధికారంలోకి వస్తే పన్నెండు లక్షలు ఇస్తాము, అంబేద్కర్ అభయహస్తం అని పేరు పెట్టి మరి ప్రకటించడం జరిగింది. మరి ఈ రోజు వరకు కూడా ఎందుకు ఈ అంబేద్కర్ అభయహస్తం అనే పథకాన్ని ప్రభుత్వము అమల్లోకి తీసుకురావడం రాలేదు రావడం లేదు, మరి మాకు ఇక్కడ అర్థం కావడం లేదు. ఇదొక ఇదైతే ఈ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్లో రాజీవ్ యువ వికాసం పేరుతో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా ఒక లక్ష నుండి నాలుగు లక్షల వరకు మరి సబ్సిడీతో సబ్సిడీ రుణాలను అందిస్తామని చెప్పేసి ఆ ప్రకటించింది. ఈ ప్రకటనకు ఉప్పు ఉబ్బి తబ్బిబ్బయ్యేటువంటి ఈ బహుజన వర్గాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కొన్ని లక్షల సంఖ్యలో ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కార్పొరేషన్ల ద్వారా అప్లికేషన్స్ పెట్టుకోవడం జరిగింది. ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజలే సుమారు పదహారు వేలకు పైగా ఉన్నారని అధికారిక లెక్కల ద్వారా మనకి ఇక్కడ అందుతున్నటువంటి సమాచారం. ఈ యొక్క రాజీవ్ యువ వికాస పథకాన్ని తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం ఏది ఉందో జూన్ రెండవ తారీఖు నాడు, ఆ రెండవ తారీఖు నాడు అధికారికంగా మరి నిరుద్యోగ యువతి యువకులకు యువకులకు అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం స్వయంగా ప్రకటించింది. జూన్ రెండు నాడు ఈ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం అయిపోయింది. ఏ ఒక్కరికి కూడా రాజీవ్ యువ వికాసం ద్వారా లబ్ధి అనేది ప్రభుత్వం ఇయ్యలేదు. అంటే కేవలము ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ మంత్రులందరూ కూడా ఈ యొక్క పథకాలను అనౌన్స్మెంట్ చేసే వరకు చేశారు. ఎన్నికల్లో గెలిచి అధికారంలో కూర్చున్న తర్వాత మరి పూర్తిగా ఎస్సీలను ఈనాడు మర్చిపోవడం జరిగింది. అందుకోసమే నేను మాట్లాడుతున్నాను. ఈనాడు ఎస్సీలనే ఒక సమాజం ఉంది, ఒక సమూహం ఉంది, వారికి కోట్ల సంఖ్యలో ఓట్లున్నాయి తెలంగాణ రాష్ట్రంలో అని చెప్పేసి పూర్తిగా ఎస్సీల సంక్షేమాన్ని గాలి కుదిలేయడం జరిగింది. మరి ప్రభుత్వాలు ఎన్నికైతాయి, ఎన్నికైన తర్వాత ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేయాలయ్యా అంటే ఎస్సీ ఎస్టీల కోసమే పనిచేయాలి. ఎందుకు? వీరు అత్యంత దారుణంగా వెనుకబడి ఉన్నారు. వీరికి రాజ్యాంగం ద్వారా కొన్ని హక్కులు ఉన్నాయి, కానీ ఈనాడు ఆ హక్కులు అనేటివి వీరికి చేకూరడం లేదు. కాబట్టి సంక్షేమం అనేది పూర్తిగా ఎస్సీ ఎస్టీలకే అన్వయించబడుతుంది. ఆ తర్వాత అత్యంత వెనుకబడినటువంటి బీసీ వర్గాలకు. మరి ఇక్కడ ఎస్సీ ఎస్టీల పేరే ఎక్కడ ఎత్తడం లేదు. మరి ప్రభుత్వం ప్రకటించిన ఈ ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో వాటి మీద ఈనాడు ఏ ఒక్క దళిత సంఘం కూడా మాట్లాడడం లేదు. మరి ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి దళిత సంఘాలు, రాష్ట్ర సంఘాలు మరి ఈనాడు ప్రభుత్వ అధికారులకు, ప్రభుత్వంలో కొనసాగుతున్న మంత్రులకు, మరి ముఖ్యమైన నేతల అడుగులకు మడుగులొత్తుతూ తమ స్వార్థ ప్రయోజనాలకే పనిచేస్తున్నాయి. కానీ ఏ ఒక్కరు కూడా అయ్యా మా దళితులకి మీరు ప్రకటించారు, మాకు ఎందుకు ఇస్తలేరు, మేము ఇంకా ఇలా ఎన్ని సంవత్సరాలు బాధపడాలి, రెండు వేల మూడుకు ముందు రెండు వేల ఇరవై రెండు నుంచి పథకాలన్నీ ఆగిపోయినాయి. ఎస్సీ కార్పొరేషన్ పథకాలు కానీ, ఈ దళిత బంధు కానీ, స్కాలర్షిప్స్ కానీ, ఇంక్లూడింగ్ స్కాలర్షిప్స్ కానీ ఇవన్నింటిని కూడా ఆపేశారు. అంటే ఆ లెక్కన తీసుకుంటే ఇప్పుడు ఒక నాలుగు సంవత్సరాల నుండి దళిత సామాజిక వర్గానికి, గిరిజన సామాజిక వర్గానికి ఎలాంటి లబ్ధి అనేది ఇక్కడ చేకూరడం లేదు. పోనీ ప్రభుత్వంలో నిధులు లేవా అంటే పుష్కలంగా నిధులున్నాయి. మే ముప్పై ఒక్క తారీఖు నాడు ప్రపంచ సుందరీమణుల పోటీలను హైదరాబాద్లో హైటెక్స్ వేదికగా ఎంతో ఘనంగా నిర్వహించారు, కొన్ని కోట్ల ధనాన్ని వెచ్చించి. ఇప్పుడు మళ్ళీ డిసెంబర్ ఎనిమిది తొమ్మిది తేదీ లోపల గ్లోబల్ సమ్మిట్ అని చెప్పేసి ఒక పెద్ద అంతర్జాతీయ సమావేశాన్ని తెలంగాణలో హైదరాబాద్ గచ్చిబౌలిలో మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఈ ఈ యొక్క సమావేశాలకు, పలు ప్రారంభోత్సవాలకు, వేరే పథకాల అమలుకు నిధులు ఎందుకు మరి ఇన్ని కోట్లలో వెచ్చిస్తున్నారు? మరి దళితులకు సంబంధించిన పథకాలకు ఎందుకు వెచ్చిస్తలేరంటే దళితులంటే ఒక చిన్న చూపు అనేది ప్రభుత్వానికి ఏర్పడిపోయింది. ఎందుకు ఏర్పడిపోయిందంటే దళిత నాయకులందరూ కూడా చాతగాని వాళ్ళుగా అడుగులకు మడుగులొత్తుతున్నారు. నాయకులకు, అధికారులకు, మంత్రులకు కార్పెట్లు వేసేసి సాగీల పడి దండ దండాలు పెడుతున్నారు. కాబట్టి ఈనాడు దళితుల దళిత ప్రజలను ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. చాలా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు దళితులు, నేను చెప్పదలుచుకోలేదు వాళ్ళ పేర్లు. మరి ఇంత పెద్ద నాయకులు ఉండి వాళ్ళ సొంత ఆస్తులను పెంపొందించుకోవడానికి, వాళ్ళు పదవులను అందిపుచ్చుకోవడానికి మరి ప్రభుత్వం చేసే ప్రతి పనిని వాళ్ళు చేసినా చేయకపోయినా కానీ అనేక వేదికల ద్వారా మా కోసం ఇంత పెద్దగా కష్టపడుతున్నారు, మాకు ఇవి చేస్తున్నారు, అవి చేస్తున్నారని చెప్తున్నారు. కానీ వాస్తవానికి ఈనాడు దళితులకు అందుతున్నది చిల్లి గవ్వ కూడా లేదండి. దళిత గిరిజనులకు సంబంధించిన బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ అని ఒకటి ఉంది. నాలుగు సంవత్సరాల నుంచి విద్యార్థులకు ఫీజులు చెల్లించకపోతే వాళ్ళందరినీ కూడా స్కూల్ యాజమాన్యాలు బయటకు గెంటేస్తున్నాయి. అవి ఎంత? రెండు వందల పది కోట్లు. వేల కోట్లు తలగేసి తగిలేసి మీరు ప్రపంచ సుందరీమణుల పోటీలు, గ్లోబల్ సమ్మిట్లు, అనేక వేరే వేరే వర్గాలకు చెందినటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో వాటికి పుష్కలంగా మీ దగ్గర డబ్బు ఉంటుంది. మరి దళితులు అంటేనే పూర్తి నిర్లక్ష్యం ఈనాడు ప్రభుత్వంలో ఉంది.
మరి రీసెంట్గా ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఆ దళిత శాఖను కూడా ఒక మంత్రి కేటాయించడం జరిగింది. మరి ఆ మంత్రి గారు ఎందుకు మౌనంగా ఉన్నాడు? ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎన్నిక ప్రజల చేత ఎన్నిక కాబడ్డ దళిత గిరిజన ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారో మరి ఇక్కడ అర్థం కావడం లేదు. మరి ప్రజలారా, ఇప్పటికందరు ఇప్పటికైనా మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి మీరు మీరు ఎలా రియాక్ట్ అవుతారు? మీరు ఎలా ఇప్పుడు మన దళిత నాయకులు నమ్ముకుని లాభం లేదని తెలిసిపోయింది రెండు సంవత్సరాల నుంచి. ఏ ఒక్క దళిత సంఘం కానీ, ఏ ఒక్క దళిత నాయకుడు కానీ ఈ సంక్షేమ పథకాల అమలు పైన మాట్లాడే నాయకుడు లేడు. కాబట్టి ప్రజలందరూ మీరే ముందుకొచ్చి మీరే ఒక తిరుగుబాటు చేస్తే తప్పితే, మీరే ఒక ఉద్యమించి ఆ మీ గొంతులు బయటికి వచ్చి నిరసన కార్యక్రమాలు చేపడితే తప్పితే, మరి దళితులనే ఒక ప్రజలు ఉన్నారు, దళితులనే అట్టడుగు వర్గాల వారు అన్యాయం అయిపోయే వాళ్ళు ఉన్నారని చెప్పేసి మరి ప్రభుత్వానికి ఎక్కడ కూడా అర్థమయ్యే అవకాశం లేదు. కాబట్టి ఇది కరెక్ట్ సమయం. ఎందుకంటే మనకి ఇక్కడ ఆ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చాయి. కాబట్టి మీరు బయటికి రండి, మీరు మాట్లాడండి, మీరు ప్రభుత్వాన్ని నిలదీయండి. మీకెందుకు ప్రభుత్వాలు మరి దళితుల పట్ల చిన్న చూపు చూస్తున్నాయి? దళితకు రా దళితులకు రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు ఎందుకు ఇస్తలేవు? ఒక రాజీవ్ యువ వికాసాన్ని కూడా మనం అర్హులం కాకపోతే ఇంకా మనకి ఇంకా ఆ అంబేద్కర్ అభయహస్తం ఎక్కడ వస్తుంది? అంబేద్కర్ ఓవర్సీస్ స్కీమ్ ఎక్కడ వస్తుంది? మరి ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఆలోచించాలని తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.